నేను మళ్ళీ వెళ్ళాలి చెప్పండి, కూర్చోకపోతే ఊరుకోరా?
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
టైం ఎంత అయింది కదా, ఈ రోజు అంటే ఎలా ఉంది, రేపు నుంచి షెడ్యూల్ ఎలా ఉండదు.
నేను ఇక్కడ వచ్చి అరగంట కూర్చున్నాను, అప్పుడేం చేశారు మీరు? లేట్ అవుతుందో తెలీదా మీకు? మాట్లాడండి. నేను ఇక్కడ వచ్చి హాఫ్ అన్ అవర్ కూర్చున్నాను కదా.
You know, నేను పులిని, ఆడ పులిని. మా డాడ్ అలా పెంచారు.
హాఫ్ అన్ అవర్ ముందు కంటే మేము 2 hours.
Good morning song తర్వాత 15 minutes ready అయ్యి నేను ఇక్కడికి వచ్చా. వేరేగా మాట్లాడాల్సి వస్తుంది అంటే ఎలా మాట్లాడాల్సి వస్తుంది?
మేము వచ్చి కూర్చోమని చెప్పి
మాట్లాడుతానంటే మళ్ళీ కూర్చోండి అంటే ఏం నిలబడి వినకూడదు.
దావే దా మెతకి తొక్కేవే పబ్లిక్ నేల కత్తుకుపోతాను, శని శని
అనేది it's respect. కూర్చోండి మేడం అంటే కూర్చోపోతే చెప్పవా అనే దాన్ని ఎటకారం అని అంటారు.
కూర్చోకపోతే చెప్పరా అనేది వెటకారమా?
వెటకారమే మరి.
ఎందుకు వాయిస్ ఏంటి రైజ్ అవుతుంది?
వెటకారమే. వెటకారమే.
ఎందుకు అరుస్తున్నారు?
వెటకారమే.
ఇది మాత్రం నెగిటివ్ అట్రాక్ట్ చేస్తుంది. దీన్ని ముట్టుకుంటే పట్టుకుంటే పెళ్లి చేసుకుంటే మట్టే మట్టి అయిపోతాడా?
మసి, నాశనం,
ఏమనాలి? అలా కాకపోతే ఏమనాలి?
మాట్లాడండి.
నేనంటే గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు ఇదేంటి బీన్స్ వచ్చి మీరు గంట నుంచి చేస్తున్నారు, అయిందా బీన్స్ పోనీ?
అవ్వకపోతే నాకేం చేయమంటారు? కూర్చొని వండాలా ఏంటి లోపల?
అయితే ఇంకా వెయిట్ చేయాలి, పస్తులు ఉండాలి ఇంకా అందరూ.
బ్రదర్ నువ్వే అనుకోనంటే దీన్ని చంపేద్దాం.